నాకు అలవాట్ల. Thank you. చల్లా బతుకు.
రెండు ముక్కలు చెప్పు తాత అమ్మ గురించి.
ఒకటి బాగినండి, పెట్టే మనసు కానీ ఇచ్చే గుణం కానీ
అయ్యో,
ఉండాలా.
తింటావేమో అని తీసుకొచ్చేదాన్ని.
ఓకే, ఇదే ఇంటికి పోయి ఇద్దరం
మేడం మేడం మీరు ఒక రెండు మాటలు చెప్పండి మేడం.
జాగ్రత్త ఉండు.
మేడం ఒకసారి మీరు ఒక రెండు మాటలు చెప్పండి. మీకు ఎందుకు ఇక్కడ స్పెషల్గా వచ్చి ఇవాళ ఎందుకు స్పెషల్గా వచ్చి ఇస్తున్నారు ఏంటి?
అంటే పండగ కదా పాప, అందరు ఇంతమంది తీసుకుంటున్నారు, నాకేదో అనిపించింది ఇవ్వాలని.
అకేషన్. ఉమ్, ఉమ్,
నిన్న అనుకోకుండా ఇటువైపు వచ్చా నేను. నేను అక్కడ ఏదో క్యాజువల్గా నిలబడ్డాను.
ఉమ్,
ఈయన కుర్చీ తాత నాకు తెలియదు.
ఉమ్. అంటే మాకు డైలీ చూస్తాం కాబట్టి మాకు
యూట్యూబ్లో చూసా కానీ నేను వెళ్తూ ఉంటే ఈయన బాయ్ బేటీ అన్నాడు. నాకు ఎక్కడో టచ్ అయింది బేటీ అని. మా బాబాయ్ పిలిచేవాడు బేటీ అని.
హ్మ్.
ఉమ్.
ఆ!
నాకు సరే పాపం అని చెప్పి మా బాబాయ్ గుర్తొచ్చాడు. ఇంకా ఆయన పేరు మీద మేము ఈసీఎల్, ఇంకా ఆయన పేరు మీద ఒక డ్రెస్ తెచ్చాను పాపం.
మీరు ఎక్కడ ఉంటారమ్మా? మీ పేరేంటి? మీరు ఎక్కడ ఉంటారు? ఉమ్, ఉమ్. ఎట్లా కరెక్ట్ సైజు పెట్టుకొచ్చారు మీరు?
చల్లా బతుకు.
కరెక్ట్ సైజు సరిపోయిన సైజు తాతగారికి.
కదా, నిన్న చూసా కదా పర్సనాలిటీ
ఓకే.
ఆ.
ఓకే.
చూసాను. ఓకే, ఇది స్కెచ్.
ఒకటి బాగినండి, నేను ఏది మాట్లాడినా విచిత్రంగా ఉంటుంది.
ఇది తీసేయి షర్ట్, ఇది తీసేయి, మంచిగా పడుతుంది.
తీసే. నేను నా గురించి కొంతమంది వేడి చేస్తారు,
ఉమ్,
కుర్చీ తాత గురించి.
ఉమ్,
నేను మాట్లాడితే విచిత్రంగా ఉంటుంది. నాకు యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ 4 కోట్ల మంది అభిమానులు.
ఉమ్.
ఒక్కొక్క రూపాయి ఇచ్చినా బిల్డింగ్ కడతా. అభిమానంతో ఇట్లా చిన్న పాత బట్టలు ఇచ్చినా తొడుగుతా. కానీ ఎవరిని బలవంతంగా రూపాయి అడగా. ఎవరైనా ఇస్తే తీసుకుంటా, లేకపోతే అలా. ఈ కుర్చీ విచిత్రమైన మనిషి.
బ్రో
I'm married, love marriage.
అడుగు.
Love is the best, arrange marriage the best.
చిన్న పై పక్కకు పెట్టు bro. ఆ! Yes.
Madam
Love చేయొద్దు అమ్మాయిలు అబ్బాయిలు, మీకు చెప్పేది ఒకటే, లవ్ వల్ల చాలా అనర్థాలు. ఎవరు నీ దగ్గరికి రారు, నిన్నెవరు మందలియరు.
ఇదిగో తాత, ఇంకొకటి ప్రమోషన్ చెయ్యి. మనం పుష్ప లెవెల్లో ఫీమేల్ క్యారెక్టర్ చేస్తున్నాము.
అవును,
చెప్పు అమ్మాయిల గురించి, అమ్మాయిల గురించి సేఫ్ సైడ్ గురించి చెప్తున్నాం.
అమ్మాయిలు ఒక సినిమా తీస్తున్నాం మేము,
పుష్ప లెవెల్లో.
పుష్ప లెవెల్ ఉంటుంది. తగ్గేదేలా,
టైటిల్ ఏమైనా ఉందండి? మూవీ టైటిల్ అని అనుకున్నారా? ఉమ్.
గంధం చెక్క నరగాలే అమ్మాలే.
<laughs>
దీని తల్లి శిఖ.